అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి అంశం సర్వధర్మ సమన్వయం. సో సర్వమత సమన్వయం లేదా సర్వధర్మ సమన్వయం. సో శ్రీరామకృష్ణుల వారు దీని గురించి ఏమని చెప్తున్నారో ఈరోజు చూద్దాం. శ్రీరామకృష్ణుల వారు జగజ్జననితో సంభాషిస్తున్నారు. ఆయన ఎలా అంటున్నారు, అమ్మా ప్రతి ఒక్కరూ నా గడియారమే సరైనదే అంటూ ఉంటారు. క్రైస్తవులు, బ్రహ్మ సమాజస్తులు, హిందువులు, ముస్లింలు అందరూ నా మతం ఒక్కటే సత్యం అంటారు. కానీ అమ్మా, ఎవరి గడియారము సరైనది కాదు. నిన్నెవరు సరిగా అర్థం చేసుకోగలరు? వ్యాకుల చిత్తంతో ఎవరైనా నిన్ను ప్రార్థిస్తే నీ కృపచేత ఏ మార్గాన్ని అనుసరించినా నిన్ను చేరగలరు. సో శ్రీరామకృష్ణుల వారు ఎలా చెప్తున్నారు. శ్రీరామకృష్ణుల వారికి జగజ్జనని దర్శనం కలిగేది తరచూ. సో ప్రతిరోజు శ్రీరామకృష్ణుల వారు జగజ్జననితో సంభాషించేవారు. శ్రీరామకృష్ణుల వారు జగజ్జననితో అమ్మవారితో ఎలా అంటున్నారు, అమ్మా ఎవరి గడియారము సరైనది కాదు, అందరూ నా గడియారమే సరైనది అని చెప్పి అనుకుంటారు. ఎవరి గడియారము సరైనది కాదు. సో అందరూ నా మతమే సరైనది అంటారు. సో అందరూ నేను వెళ్ళే మార్గమే సరైనది అంటారు. అంటే అంటే ఆయనకి ఆయన చెప్పిన దానికి అర్థం ఏంటంటే ఎవరి ధోరణి వాళ్ళదే, అంటే పక్కవాడి మతం కరెక్ట్ కాదు, నా మతమే కరెక్ట్ అని చెప్పి అందరూ చెప్తారు. సో నా గడియారమే సరైనదని చెప్పినట్టుగా. కానీ ఎవరి వాదన సరైనది కాదు. సో అందరూ కొలిచేది నిన్నే. సో అందరూ కొలిచేది ఒక దైవాన్నే. ఓ మహమ్మదీయులు, బ్రహ్మ సమాజస్తులు, హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ కూడా నా మతం ఒక్కటే సత్యం, సో నా నా మతం ఒక్కటే నిజమైన మతం అంటారు. సో ఎవరి వాదన సరైనది కాదు. ఇది ఈ ఎవరి వాదన. సో ఈ ప్రతి మతం వారు నా మతం ఒక్కటే సత్యం అంటారు. సో ఏది కూడా వాళ్ళు చెప్పే సో ఏ వాదన సరైనది కాదు. సో నా మతం ఒక్కటే సరైనది అని చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సో వాళ్ళ వాదన సరైనది కాదు. సో అన్ని మతాలు అన్ని విభిన్న మార్గాలు. శ్రీరామకృష్ణుల వారు ఎలా చెప్తారు ఆయన జీవిత చరిత్రలో, ఆయన జీవిత చరిత్ర చూస్తే మీకు తెలుస్తుంది మతాలు ఎన్నో మార్గాలు అన్ని అని చెప్పి. కాబట్టి ప్రతి మతము మార్గమే. సో అన్ని విభిన్న మార్గాలు మిమ్మల్ని చేరుకోవడానికి, అంటే దేవుణ్ణి చేరుకోవడానికి అని శ్రీరామకృష్ణుల వారు ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. సో ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.